అమెరికా అండతో ఇజ్రాయిల్ యుద్ధం పేరిట చిన్నపిల్లలను సైతం వదలడం లేదని డివైఎఫ్ఐ రాష్ట్ర ఉపాధ్యక్షులు మల్లం మహేష్ ఆరోపించారు. యుద్ధం వద్దు, శాంతి ముద్దు అని అన్నారు. యుద్ధం వద్దు, శాంతి ముద్దు అనే నినాదంతో శనివారం డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో నల్గొండ క్లాక్ టవర్ సెంటర్లో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా డివైఎఫ్ఐ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మల్లం మహేష్ మాట్లాడుతూ పాలస్తీనాపై గత ఏడాదిన్నరగా ఇజ్రాయెల్ చేస్తున్న యుద్ధాన్ని ఆపాలని, ప్రపంచ శాంతిని కాపాడాలని అన్నారు. ప్రపంచ శాంతిని కాపాడాలని ఆగస్టు పద్దెనిమిదిన నల్గొండలో జరిగే శాంతి ర్యాలీలో ప్రముఖులు, మేధావులు, యువకులు, విద్యార్థులు అధిక సంఖ్యలో హాజరై జయప్రదం చేయాలని అన్నారు. అమెరికా అండతో ఇజ్రాయిల్ యుద్ధం పేరిట చిన్నపిల్లలను సైతం వదలడం లేదన్నారు. ఇప్పటి వరకు ఎనభై ఐదు వేల మంది చిన్న పెద్ద చనిపోయారని, లక్షలాది మంది నిరాశ్రయులయ్యారని, అనేక భవనాలు నేలమట్టమయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు. యుద్ధాన్ని ప్రపంచానికి తెలియజేస్తున్నారని, రెండు వందల నలభై ఐదు మంది జర్నలిస్టులను చంపారని తెలిపారు. ఇజ్రాయిల్ యుద్ధోన్మాదాన్ని ప్రతి ఒక్కరూ ఖండించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు పుల్లెంల శ్రీకర్, గుండాల నరేష్, డివైఎఫ్ఐ జిల్లా సహాయ కార్యదర్శి కట్టలింగస్వామి, వడ్డగాని మహేష్, గద్దపాటి సుధాకర్, ఎస్ఎఫ్ఐ డివిజన్ అధ్యక్ష కార్యదర్శులు కిరణ్, సైఫ్, నాయకులు పోకల శశి, బొడ్డుపల్లి నరేష్, గంజి రాజేష్, వంశీ, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
అమెరికా అండతో ఇజ్రాయిల్ పాలస్తీనాపై జరిగే యుద్ధాన్ని ఆపాలని చెప్పి డివైఎఫ్ఐగా డిమాండ్ చేసి ఈరోజు నిరసన ప్రదర్శన చేయడం జరిగింది. ఈరోజు ప్రపంచ శాంతి వర్ధిల్లాలని చెప్పి డివైఎఫ్ఐ ఆకాంక్షిస్తుంది. అదే విధంగా చూసినట్టయితే ఈరోజు అమెరికా సామ్రాజ్యం వల్ల ఇజ్రాయిల్ మొత్తం కూడా ఈరోజు పాలస్తీనాపై అక్టోబర్ ఇరవై మూడు అక్టోబర్ ఏడో తేదీన ప్రారంభమైన యుద్ధం ఇప్పటి వరకు కొనసాగుతుంది. దీనివల్ల లక్షలాది మంది విద్యార్థులు, యువకులు, చిన్నారులు కూడా అనేక మంది చనిపోవడం జరిగింది. అనేక విద్యా సంస్థలు మొత్తం ఆస్తులు కూడా ధ్వంసమైనా కూడా ఈ యుద్ధం కూడా ఇప్పటికి కూడా ఆపడం లేదు. ఈ రోజు చూసినట్టయితే ప్రపంచం మొత్తం కూడా ఈ యుద్ధం ఆపాలని శాంతి ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగానే పద్దెనిమిది తారీఖు నాడు నల్గొండ పట్టణంలో శాంతి ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో అందరూ కూడా పట్టణంలో ఉన్న ప్రజ ప్రముఖులు, ప్రజలు, అదేవిధంగా విద్యార్థులు, యువకులంతా కూడా ఈ ర్యాలీని, శాంతి ర్యాలీని విజయవంతం చేయాల్సిన కోరుచున్నాం. ఈ ఏదైతే ఇజ్రాయెల్ చేస్తుందో యుద్ధోన్మాదాన్ని ఆపాలని చెప్పి డివైఎఫ్ఐ కోరుతూ ప్రపంచ శాంతి వర్ధిల్లాలని చెప్పి కోరడం జరుగుతుంది. ఇప్పటికీ రెండు వందల యాభై మంది జర్నలిస్టులు అక్కడికి వెళ్ళి అక్కడ జరుగుతున్న యుద్ధాన్ని కవర్ చేస్తున్న జర్నలిస్టులు రెండు వందల యాభై మంది చనిపోవడం జరిగింది. లక్షలాది మంది విద్యార్థులు, చిన్నారులు కూడా, అపశుభతలు చిన్నారులు చనిపోతున్నా కూడా ఇజ్రాయెల్ యుద్ధం కూడా ఆపడం లేదు. కావున ఈ యుద్ధాన్ని ఆపాలని చెప్పి, అదేవిధంగా ప్రపంచం మొత్తం కూడా ఈ యుద్ధానికి వ్యతిరేకంగా చేస్తున్న శాంతి ర్యాలీలో పాల్గొనాలని చెప్పి ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది.
పాలస్తీనాపై ఇజ్రాయెల్ చేసే దాడిని డివైఎఫ్ఐ జిల్లా నల్లగొండ జిల్లా కమిటీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ప్రపంచ శాంతి వర్ధిల్లాలని ప్రధానమైన ఉద్దేశంతో ఈరోజు డివైఎఫ్ఐ ఈ కార్యక్రమం తీసుకుందా ఉంది. దాదాపు సంవత్సర కాలం అవుతున్నప్పటికీ ఈ పాలస్తీనాపై ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి కుట్ర, అదేవిధంగా ఈ దాడి వెంటనే ఆపాలని చెప్పి డివైఎఫ్ఐ డిమాండ్ చేస్తూ ఉంది. రేపు పద్దెనిమిదో తారీఖు జరగబోయే శాంతి ర్యాలీలో నల్లగొండ పట్టణంలో పెద్ద ఎత్తున శాంతి ర్యాలీ తీస్తూ ఉన్నారు. ఆ శాంతి ర్యాలీలో నిరుద్యోగులు, విద్యార్థులు, యువకులు మరియు మేధావులు, సానుభూతి పరులు అందరూ కలిసి ఈ యొక్క ర్యాలీని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.